ఆ బడా నేతకు చాలా పెద్ద కష్టమే వచ్చిందట. అది కూడా అలాంటిలాంటిది కాదండోయ్, ఏకంగా నియోజకవర్గంలో తన ఉనికే కోల్పోయే ముప్పు ముంచుకొచ్చిందంటూ నిద్రలేని రాత్రులు తెగ గడిపేస్తున్నారట. పార్టీ అధిష్టానం తనకిచ్చిన ప్రమోషనా డిమోషనా అన్నది అర్థం కాక కింద మీద పడుతున్నారా సూపర్ సీనియర్. ఎవరా నాయకుడు? ఏమొచ్చింది అంత పెద్ద కష్టం?
శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో తమ్మినేని సీతారాంది ప్రత్యేక శైలి. వాగ్ధాటి, దూకుడు స్వభావంతో ఆయనకంటూ ఓ ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారాయన. అలాంటి నాయకుడికి ఇప్పుడు బీపీ సర్రున పెరుగుతోందట. ఎంతలా అంటే మీటర్ పగిలిపోతుందేమో అనేంతగా. అదేదో ప్రత్యర్థుల వల్ల కాదండోయ్, సొంత పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతున్నట్లుగా చెవులు కోరికేసుకుంటున్నారు. అదేంటి అంత సీనియర్ నాయకుడికి అలాంటి కష్టం ఎందుకొచ్చిందబ్బా అంటే టైం బాబూ టైం అని సన్నిహితులు అంటున్నట్లుగా తెలుస్తోంది. తమ్మినేని సొంత నియోజకవర్గం ఆముదాల వలస. వైసీపీ హయాంలో కూడా ఆయన ఆముదాల వలస ఎమ్మెల్యేగానే స్పీకర్ సీట్లో కూర్చున్నారు. కానీ ఇప్పుడు అదే ఆముదాల వలస ఇన్ఛార్జుగా ఆయన్ను తప్పించి పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించింది వైసీపీ అధిష్టానం. ఆముదాల వలస ఇన్ఛార్జుగా అదే సామాజిక వర్గానికి చెందిన యువకుడు చింతాడ రవికుమార్ను నియమించింది పార్టీ. అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పార్లమెంటు నియోజకవర్గానికి మార్చినా దాన్ని డిమోషన్గానే ఫీల్ అవుతున్నారట తమ్మినేని. అటు చింతాడ కూడా ఛార్జ్ తీసుకోగానే ద్వితీయ శ్రేణి నేతలతో టచ్లోకి వెళ్లి దూకుడు ప్రదర్శిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఇప్పటికే తమ్మినేని శిబిరంలోని కొందరు చింతాడతో తిరుగుతుండగా మరికొందరు కాస్త మీమాంసలో ఉన్నట్టుగా సమాచారం. ఇవాళ కాకుంటే రేపైనా వాళ్లు కూడా అటువైపు మొగ్గుతారన్న సమాచారంతో నియోజకవర్గంలో ఎక్కడ తన పట్టు తగ్గిపోతుందన్న భయంతో మాజీ స్పీకర్కు నిద్ర పట్టడం లేదట. అంతకుముందు మూడు వర్గాలుగా ఉన్న ఆముదాల వలసలో వైసీపీ గత ఎన్నికల్లో ఏకతాటిపైకొచ్చింది. చింతాడ రవికుమార్ తమ్మినేనితో కలిసే పనిచేశారు. గెలుపోటముల సంగతి ఎలా ఉన్నా నాడు అధిష్టానం నిర్ణయం ప్రకారం చింతాడ సహకరించారు గనుక ఇప్పుడు సీతారాం కూడా ఆయనతో కలిసి పనిచేయాలన్న వాదన బలపడుతోందట నియోజకవర్గంలో. ఎవరెన్ని చెప్పినా దశాబ్దాలుగా తాను రాజకీయం చేస్తున్న ఆముదాల వలసలో ఇప్పుడు అస్తిత్వం కోల్పోయే ప్రమాదం ముంచుకొచ్చిందన్నది తమ్మినేని బాధగా చెప్పేసుకుంటున్నారు. తమ్మినేని వయసు కారణంగా చింతాడ వైపు మొగ్గిన పార్టీ అధ్యక్షుడు జగన్ ఆయన కుమారుడు చిరంజీవి నాగ్ రాజకీయ భవిష్యత్తును తనకు వదిలేయమని చెప్పినట్టుగా సమాచారం. ఈ పరిస్థితుల్లో 4.5 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికలు టికెట్ల కోసం ఇప్పట్నుంచే కుమ్ములాడుకుంటారో లేక పెద్ద మనిషి తరహాలో తమ్మినేని చింతాడకు సహకరిస్తారా అని ఆసక్తిగా గమనిస్తున్నారు నియోజకవర్గ కార్యకర్తలతో పాటు స్థానిక రాజకీయ పరిశీలకులు.